భూమి గగన్కి ఫోన్ చేసి మిమ్మల్ని ఒకసారి చూడాలనిపిస్తుంది, నేను మా ఇంటి బయట వెయిట్ చేస్తూ ఉంటాను రండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్ భూమి కోసమని అపూర్వ ఇంటికి వచ్చి బయట వెయిట్ చేస్తూ ఉంటే అంతకంటే ముందుగానే భూమి అక్కడికి వచ్చి గగన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అలా భూమి గగన్ ఇద్దరు కూడా ఒకరికొకరు ఎదురుపడి అలా చూసుకుంటూ ఉంటారు. ఏంటి పిలిచి ఏం మాట్లాడవు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి ఇప్పటి వరకు మీతో చాలా మాట్లాడాలని అనుకున్నాను, కానీ మిమ్మల్ని చూడగానే నోటి వెంట మాట రావడం లేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. తర్వాత గగన్, సరే నువ్వు మాట్లాడాల్సింది ఏమీ లేకపోతే నేను ఇంటికి వెళ్ళిపోతానులే అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి ఆగండి ఆగండి అని చెప్పి గగన్ని ఆపుతూ, మీరు ప్రాణాలకు తెగించి మరీ నన్ను ఎందుకు కాపాడారు అని చెప్పి గగన్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. నా మీద మీకు ఇంకా ప్రేమ చావలేదు కదా, లోపల నా మీద ఎంతో ప్రేమ ఉన్నా కూడా పైకి మాత్రం ద్వేషాన్ని నటిస్తున్నారు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్, లేదు నిజంగానే నీ మీద నాకు ఎటువంటి ప్రేమ లేదు అని చెప్పి అంటూ ఉంటే మీ కళ్ళల్లో నా మీదున్న ప్రేమ కనిపిస్తుంది, అయినా ఎందుకు ఆ ప్రేమని దాచాలని చూస్తున్నారు? నేను మా నాన్నగారికి దూరం అవ్వకూడదనే కదా మీరు నా కోసం నన్ను మీ ఇంటి నుండి బయటకు పంపించేశారు. అన్ని విషయాలు నాకు తెలిసేలేండి, ఇంకా మీరు అబద్ధాలు చెప్పి కవర్ చేయడానికి చూడకండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మీడియాలో మన ఇద్దరి గురించి చెడుగా ప్రచారం చేస్తున్నారు, దాని గురించి మీరు ఏ నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్, నేను బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాను, అదేంటో రేపు ప్రెస్ మీట్ పెట్టి అందరికీ తెలియజేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ప్రెస్ మీట్లో మీరేం చెప్తారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, చెప్పాను కదా అందరితో పాటు రేపు నీకు కూడా తెలుస్తుంది, వెయిట్ అండ్ సీ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, గగన్ గారు దేని గురించి మాట్లాడాలనుకుంటున్నారు, ప్రెస్ మీట్లో ఏం చెబుతారా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత భూమి గగన్తో, అయితే నా మీద ఎటువంటి ప్రేమ లేదంటారు అంతేనా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్, అవును ప్రేమ లేదు, ఉందని నీకు నువ్వు అనుకుంటే సరిపోతుందా అని చెప్పి అంటూ ఉంటాడు. సరే మరి వెళ్ళండి, బాయ్, గుడ్ నైట్ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక సరే అని చెప్పి గగన్ అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటే అప్పుడు భూమి ఒక అడుగు ముందుకు వేయడంతో తన కాలికి గాజు ముక్క గుచ్చుకొని రక్తం వస్తూ ఉంటుంది. దాంతో భూమి అమ్మ అంటూ గట్టిగా అరుస్తుంది. దాంతో వెళ్ళబోయిన గగన్, పరిగెత్తుకుంటూ వెనక్కి వస్తాడు. ఏం జరిగింది భూమి అని చెప్పి అంటూ ఉంటే ఏదో గాజు ముక్క కాలి గుచ్చుకున్నట్టుగా ఉంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ మోకాళ్ళ మీద కూర్చొని భూమి అరికాలుని తన కాళ్ళ మీద పెట్టుకొని గుచ్చుకున్న గాజు ముక్కని బయటికి తీస్తాడు. ఇక తనకి రక్తం కారుతూ ఉంటే తన దగ్గరున్న కర్చీఫ్ని తీసి భూమి కాలికి కట్టు కడతాడు. ఏంటి భూమి ఇది, రక్తం ఎలా వస్తుందో చూడు, నడిచేటప్పుడు చూసుకోవాలి కదా, అయినా చెప్పులు వేసుకుని బయటికి రావచ్చు కదా, ఎందుకంత ఆత్రం అని చెప్పి గగన్ భూమిని తిడుతూ ఉంటాడు. ఇక అలా గగన్ తనని తిడుతూ ఉంటే భూమి మాత్రం అలా గగన్ కళ్ళలోకి ప్రేమగా చూస్తూ ఉంటుంది. చూసారా అండి, ఇప్పటికిప్పుడే నా మీద ప్రేమ లేదన్నారు, కానీ నాకేదైనా జరిగితే మాత్రం మీరు అస్సలు తట్టుకోలేరు. ప్రతిసారి కూడా ఇలా నన్ను కాపాడుతూ నా మీద ప్రేమ చూపిస్తూనే ఉన్నారు. మీలాంటి గొప్ప వ్యక్తి ప్రేమను నేను ఇంకా పొందగలుగుతున్నానంటే నిజంగా నేను చాలా అదృష్టవంతురాల్ని అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక తర్వాత గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. కృష్ణప్రసాద్ ఇదంతా చూసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వచ్చి, ఏంటమ్మా నా కొడుకు ప్రేమ లేదు లేదు అంటూనే నీ మీద బోలెడంతా ప్రేమ చూపిస్తున్నాడు కదా అని చెప్పి అంటూ ఉంటే, అవును మామయ్య, పైకి ఆయన ప్రేమ లేదంటారు కానీ నా మీద ఇంకా ప్రేమ ఉందని ఈరోజే కన్ఫర్మ్ అయిపోయింది, నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. పనిలో పని పెళ్లి విషయం గురించి కూడా మాట్లాడాల్సింది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. రేపైనా ప్రెస్ మీట్ పెట్టి పెళ్లి గురించి మాట్లాడతానని చెప్పారు మామయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవునా, గగన్ ఏం చెబుతాడో చూద్దామని చెప్పి కృష్ణప్రసాద్ అనుకుంటూ ఉండగా ఇక అప్పుడే శారద ఫోన్ చేస్తుంది. ఏమండి, మీకు ఒక గుడ్ న్యూస్, భూమిని పెళ్లి చేసుకోవడానికి గగన్ ఒప్పుకున్నాడు అని చెప్పి శారద అనగానే అప్పుడు కృష్ణప్రసాద్ ఎంతగానో ఆనందపడిపోతూ, అంటే రేపు ప్రెస్ మీట్లో ఈ విషయం గురించే గగన్ చెప్పబోతున్నాడు అనమాట అని చెప్పి ఇక ఈ విషయం భూమికి కూడా చెబుతాను అని ఫోన్ పెట్టేసిన తర్వాత, అమ్మ భూమి, శారద ఏం చెప్పిందో విన్నావు కదా, గగన్ నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడట, రేపు ప్రెస్ మీట్లో కూడా ఈ విషయం గురించి చెబుతాడు, నువ్వు గగన్ నోటితోనే ఈ గుడ్ న్యూస్ వినడానికి రెడీగా ఉండని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే న్యూస్లో గగన్ గురించి వస్తూ ఉంటుంది.
గగన్ గారు 10 గంటలకు ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు. ఇంతకీ ఆయన ప్రెస్ మీట్లో ఏం చెప్పబోతున్నారు? భూమిని పెళ్లి చేసుకుంటానని చెప్పబోతున్నారా, లేదంటే ఎప్పటికీ మా పెళ్లి జరగదని చెప్పబోతున్నారా అని ఇక అలా పోలింగ్ కూడా వస్తూ ఉంటుంది. ఇక దాంతో ఇదంతా చూస్తున్న అపూర్వ, వసే భూమి ఎక్కడున్నావే అని చెప్పి పిలుస్తూ ఉంటే, ఏమైంది పిన్ని అని చెప్పి భూమి అలా అపూర్వ దగ్గరికి వస్తూ ఉంటే, ఆ గగన్ గడు ఈరోజు ప్రెస్ మీట్లో ఏదో చెప్పబోతున్నాడట, వాడేం చెబుతాడో నువ్వు కూడా చూడు అని అంటూ ఉంటుంది. ఇక అలా ప్రెస్ వాళ్ళు గగన్ దగ్గరికి వచ్చి, సార్ మీరు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటి? మీరు రెడ్ హ్యాండెడ్గా భూమితో దొరికిపోయారు కదా, దాని గురించి మీరు ఎటువంటి జస్టిఫికేషన్ ఇవ్వబోతున్నారని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు గగన్, చూడండి, ఒక అమ్మాయి అబ్బాయి ఒకే చోట రాత్రంతా కలుస్తున్నంత మాత్రాన వాళ్ళ మధ్య ఏదో సంబంధం ఉందని ప్రచారం చేయడం ఎంతవరకు కరెక్ట్ అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. మీరు వేసిన నింద వల్ల అన్యాయంగా ఒక అమ్మాయి జీవితం నాశనం అవుతుంది. ఒకప్పుడు నేను భూమిని ప్రేమించాను, తనని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. కానీ ఎప్పుడైతే భూమి నా బద్ధ శత్రువైన శరత్చంద్ర కూతురని తెలిసిందో అప్పుడే నేను తన మీదున్న ప్రేమని చంపుకోవాలనుకున్నాను. మా ఇద్దరి మీద నిందలు పడినంత మాత్రాన నేను భూమిని పెళ్లి చేసుకోవాలా? నేను భూమిని పెళ్లి చేసుకోను అని చెప్పి గగన్ మీడియా ముందు చెబుతూ ఉంటే భూమి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక అపూర్వ, నక్షత్ర మాత్రం ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. ఇక అలా గగన్ చెప్పిన తర్వాత, ఇలా నేను ఆలోచించి భూమిని పెళ్లి చేసుకోవద్దని అనుకున్నాను. కానీ ఆ తర్వాత మళ్ళీ ఆలోచిస్తే భూమి నాకు ఒక స్నేహితురాలిగా ముందే పరిచయమైంది. శరత్చంద్ర కూతురుగా కాకుండా భూమికి నాకు మధ్య ఒక మంచి స్నేహం ఏర్పడింది. అందుకే ఆ స్నేహపూర్వకంగా ఈరోజు నేను మీ అందరితో ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, భూమిని నేను పెళ్లి చేసుకోబోతున్నాను. అది శరత్చంద్ర గారి కూతురుగా కాదు, నా స్నేహితురాలిగా తనకి న్యాయం చేయడం కోసం నేను తన మెడలో తాళి కట్టబోతున్నాను. నిజానికి ఇప్పుడు మా పెళ్ళి జరగడం ఏంటి, 20 ఏళ్ల క్రితమే మా పెళ్ళి జరిగిపోయింది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మీడియా వాళ్ళు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక దాంతో గగన్, భూమికి నాకు ఉన్న పరిచయం ఇప్పటిది కాదు, 20 ఏళ్ల క్రితానిది. పసిబాపగా ఉన్న భూమికి 6 ఏళ్ల కుర్రాడిగా ఉన్న నాకు ఆ దేవుడు అప్పుడే ముడిపెట్టాడు. మళ్ళీ 20 ఏళ్ల తర్వాత మేమిద్దరం కలుసుకున్నాము అని చెప్పి గగన్ భూమియే తన సిరిమువ్వ అనే విషయాన్ని మీడియా వాళ్లకు తెలియజేస్తాడు. ఎప్పుడైతే భూమియే నా సిరిమువ్వ అన్న విషయం తెలిసిందో అప్పుడే నేను నిర్ణయించుకున్నాను, పెళ్ళంటూ చేసుకుంటే తననే చేసుకోవాలని. అందుకే రేపే నేను గుడిలో భూమి మెడలో తాళి కట్టబోతున్నాను అని చెప్పి అలా గగన్ మీడియా వాళ్ళకు చెప్పడంతో ఇక ఆ న్యూస్ వినగానే కృష్ణప్రసాద్ ఎంతగానో ఆనందపడిపోతూ అలా క్లాప్స్ కొడుతూ ఉంటే అపూర్వ, నక్షత్ర ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. మీరా, కృష్ణప్రసాద్, భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. మరోపక్క చెర్రీ మనసులో, అన్నయ్య నా ప్రేమ ఫెయిల్ అయినా పర్వాలేదు, కానీ నీ ప్రేమ మాత్రం గెలవాలి. భూమియే నీ సిరిమువ్వ అన్న విషయం నేను చెప్పగానే నువ్వు భూమిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నందుకు చాలా thanks అన్నయ్య, మీరిద్దరూ ఎప్పటికీ కలిసి ఉండాలి అని చెప్పి ఇక అలా చెర్రీ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.